Hi friends, welcome to Basha Ongole Bulls YouTube channel.
ఇది మంచి competition జతండి.
మీరు చూస్తున్న జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి కేటగిరీ జత అనే జత ఈరోజు ప్రత్తిపాడు గ్రామానికి రావడం జరిగిందండి. ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. ఆ యొక్క విభాగానికి వచ్చాయి జత RK BULLS అరుణాచలం, సింహాచలం. సింహాచలం, అరుణాచలం అండి గిత్తల పేర్లు వచ్చేసి.
అరుణాచలం.